Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హైదరాబాద్లో HYDRA దూకుడు కొనసాగుతోంది. నిన్న మీడియాతో Revanth reddy చిట్ చాట్లు కూడా, తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి Revanth reddy కూడా మీడియాతో చిట్ చాట్ చేస్తూ తన మన అనే భేదం లేదు, పార్టీల వైరం లేదు, ఎవరున్నా సరే నా కుటుంబ సభ్యులకి అక్రమంగా కట్టడాలున్నా సరే ఖచ్చితంగా కూల్చివేస్తారని చెప్పిన ఇరవై నాలుగు గంటల లోపే Revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటికి కూడా నోటీసులు వచ్చాయి, HYDRA నోటీసులు. అంటే Revanth reddy సోదరుడి ఇంటికి కూడా HYDRA నోటీసులు ఇచ్చిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి దుర్గం చెరువు ఎఫ్టీఎల్ లెవెల్ పరిధిలో కట్టినటువంటి Revanth reddy సోదరుడి ఇల్లు తిరుపతి రెడ్డి ఇంటికి నోటీసులు అంటించడం జరిగింది హైదరాబాద్లో. సో ఖచ్చితంగా ఇది ఖాళీ చేయాలి, మేము కూలగొడతామని చెప్పేసి క్లియర్ కట్ ఇండి ఇండికేషన్ని HYDRA పంపడం మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి దుర్గం చెరువు అనేది మనం క్లియర్గా మాట్లాడుకోవాలి. హైదరాబాద్ ప్రైమ్ ఏరియాలో ఉంటుంది ఇది, అందరికీ తెలుసు. కేబుల్ బ్రిడ్జికి ఉన్నటువంటి దాన్ని మాత్రమే దుర్గం చెరువుగా ఇవాళ పిలుస్తూ ఉన్నారు. కానీ దుర్గం చెరువు పరిధి ఇవాళ చాలా కుంచించకపోయింది. దుర్గం చెరువు అనేది చాలా పెద్దది. ఒకనాడు ఒక ఒక దశాబ్దం క్రితం, దశాబ్దంన్నర క్రితం దుర్గం చెరువు కనుక పూర్తిగా పొంగితే, అంటే యాక్చువల్గా ఎఫ్టీఎల్ అంటారు, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. అంటే చెరువు కనుక వర్షాకాలంలో బాగా నీరు వచ్చినప్పుడు ఆక్యుపై చేసే మొత్తం స్పేస్ లెవెల్ని ఎఫ్టీఎల్ అంటారు. ఆ ఎఫ్టీఎల్ లెవెల్ ఎక్కడి వరకు ఉండేదంటే మాదాపూర్ మెయిన్ రోడ్డు వరకు ఉండేది. ఇప్పుడు పెట్రోల్ బంకులు, షాపింగ్ కాంప్లెక్స్లు మనం చూస్తూ ఉన్నాం కదా, అక్కడ వరకు ఉండేది. కానీ ఇప్పుడు అక్కడ నివాస ప్రాంతాలు, వాణిజ్య ప్రాంతాలు, తర్వాత పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు కూడా ఏర్పడ్డాయి. అదంతా కూడా దుర్గం చెరువు యొక్క ఎఫ్టీఎల్ లెవెల్ని ఆక్రమించేసుకొని, బఫర్ జోన్ ఆక్రమించేసుకొని కట్టిన కట్టడాలే. మామూలుగా ఏంటంటే ఒక చెరువు, ఆ చెరువుకు ఒక ఎఫ్టీఎల్, ఎఫ్టీఎల్ దాటిన తర్వాత బఫర్ జోను. ఈ బఫర్ జోన్ వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని ఇండికేషన్స్ ప్రభుత్వ చట్టాలు చెప్తూ ఉంటాయి. కానీ ఈ చట్టాలు ఎవరు గతంలో అందరూ తొంగలో దొక్కిన వాళ్ళే కదా. సో బఫర్ జోన్ ఆక్రమించారు, బఫర్ జోన్ తర్వాత ఎఫ్టీఎల్ని ఆక్రమించారు, ఇంకా చెరువును కూడా ఆక్రమించేసి చెరువును కుదించేసి కట్టుకున్నారు. ఇప్పుడు చెరువును కట్టుకున్నాయే కదా, మల్లారెడ్డి కాలేజ్ చెరువులో కట్టింది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న, రోజు మాట్లాడుకుంటున్న ఓవైసీ కాలేజ్ అడ్డంగా చెరువులో కట్టింది, పూర్తిగా చెరువులో కట్టింది. చెరువు ఎఫ్టీఎల్ లెవెల్ బఫర్ జోన్ కాదు, పూర్తిగా చెరువులో కట్టింది. కాబట్టి ఇప్పుడు దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధి మొన్న వర్షాలు భారీగా వచ్చి కొన్న సంవత్సరాల క్రితం అది పూర్తిగా ఆ చెరువు నీటి మట్టం ఎక్కడి వరకు వచ్చిందో దాన్ని ఎఫ్టీఎల్ పరిధిగా ఇవాళ అధికారులు నిర్ధారిస్తూ ఉన్నారు. ఆ ఎఫ్టీఎల్ పరిధి వరకు ఎవరెవరు ఇల్లు అయితే ఉన్నాయో వాళ్ళందరికీ నోటీస్ ఇస్తూ ఉన్నారు. అక్కడ మేజర్గా సినీ ప్రముఖులు ఉన్నారు. తర్వాత అది పెద్ద పెద్ద కాంప్లెక్స్లు, వాస్తవానికి చిన్న చిన్న ఇల్లులు కావవి, చాలా పెద్ద పెద్ద నిర్మాణాలు, చాలా హెవీ స్పేస్లో కట్టుకున్నటువంటి నిర్మాణాలు.
CM Revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు కూడా అక్కడే ఉందంట. అక్క అతనికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఇప్పటి వరకు మల్లారెడ్డిదో ఓవైసీదో కేటీఆర్ ఫామ్ హౌస్దో కూలగొడతారు, ఎందుకంటే ఇది రాజకీయ కక్ష కాబట్టి. కేటీఆర్ అంటేనో మల్లారెడ్డి అంటేనో లేదా ఓవైసీ అంటేనో సహజంగా రాజకీయ వైరం రేవంత్ రెడ్డికి ఉంటుంది కాబట్టి కూలగొడతారు అనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా రేవ Revanth reddy చెప్పినట్టు లేదా రంగనాథ్ చెప్తున్నట్టు, రంగనాథ్ చెప్తున్నారు మాకు పార్టీతో సంబంధం లేదు, నాకు CM Revanth reddy గారు ఫుల్ పవర్స్ ఇచ్చారు. ఎక్కడెక్కడైతే ఇవాళ హైదరాబాద్లో పదిహేడు వందల ముప్పై రెండు చెరువులు ఉన్నాయి, ఇవాళ కనీసం ఏడు వందల చెరువులు కూడా కనపడని పరిస్థితి. చెరువుల్ని కాపాడేదానికోసం, నాలాలు కాపాడేదానికోసం, ఎఫ్టీఎల్ని కాపాడేదానికోసం, బఫర్ జోన్ని కాపాడేదానికోసం నేనైతే నడుము బిగించాను. ఎవరెవరు కట్టుకున్నారో వాళ్ళు ఎవరైనా పర్లేదు, వాళ్ళ ఎమ్మెల్యేనా, మంత్రి, ప్రతిపక్ష నాయకుడా, లేదా స్వయంగా ముఖ్యమంత్రి అనేది కూడా నాకు సంబంధం లేదు, నోటీస్ ఇస్తాను, కూలగొడతాను అని చెప్పి చెప్తా ఉన్నారు. మనం పెద్ద పెద్ద సినీ ప్రముఖులే వాస్తవంగా ఎంఐఎం ఎమ్మెల్యేని ఎవరు టచ్ చేయరు, కానీ ఎంఐఎం ఎమ్మెల్యేలని స్టేషన్లో ఒక రోజంతా ఉంచి కూలగొట్టం మనం ఎప్పుడైనా చూసాము హైదరాబాద్లో? చూసాం మొన్న ఈ మధ్య. అది రంగనాథ్ నాయకత్వంలో ఎవరైతే HYDRA కమిషనర్గా ఉన్నారో ఆ నాయకత్వంలో జరిగింది. ఒక పా ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని ఎమ్మెల్సీని స్టేషన్లో పెట్టి బయటికి రానికుండా, ఆందోళన చేయనీయకుండా ఆపి కూలగొట్టడం. ఖైరతాబాద్లో దానం నాగేందర్ తోపు అంటారు, మన అసెంబ్లీలో కూడా ఎలా మాట్లాడి చూశారు. అతని మీద కూడా కేసు పెట్టి మరి పార్కులో ఆక్రమించుకున్న ప్రదేశాన్ని కూల్చివేయడం జరిగింది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే HYDRA అనేది చాలా దూకుడుగా వెళుతుంది, తన మన అనే భేదం లేకుండా వెళుతుంది అనేది క్లియర్ కట్గా ఇండికేషన్ వస్తూ ఉంది. కాకపోతే పెద్దవాళ్ళు ఆలోచించండి, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఏ మీరు మీకు ఆస్తులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ కొనుక్కొని కట్టుకోగలరు. కానీ ఈ చెరువు ప్లేసులు, ఎఫ్టీఎల్ పరిధులు, ఈ బఫర్ జోన్లు మీరెందుకు? మీరు ఇంకా పది మందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి వాళ్ళు, ఒక స్థాయిలో ఉన్నవారు పది మందికి ఆదర్శంగా ఉండాలి. ఏదో సామాన్యులు దిక్కు దివాణం లేక తక్కువ రేటుకు వస్తున్నాను ఎక్కడో కొనుక్కోవటం వేరు, కొనుక్కోగలిగిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద విల్లాలు, డూప్లెక్స్ హౌజులు ఈ చెరువులు కట్ట ఆక్రమించి కట్టుకోవడాలు వేరు. ఇప్పుడు మాదాపూర్లో DMart back side, Madhapur DMart back side మొత్తం ఇవే ఎఫ్టీఎల్ పరిధి, మొత్తం ఎఫ్టీఎల్ పరిధే. మాదాపూర్ ఎఫ్టీఎల్ మొత్తం దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధే. కాబట్టి ఆ నిర్మాణాన్ని తొలగిస్తామన్నది సహజంగా HYDRA నివాస ప్రాంతాల విషయంలో దూకుడు ప్రదర్శించట్లేదు. ఆ HYDRA దూకుడు ప్రదర్శించేది వాణిజ్య సముదాయాల విషయంలో, ఎందుకంటే అవి ఇమీడియట్లీ కోరుకొట్ట దాని దాని మీద ఆల్రెడీ వాణిజ్యపరంగా చాలా సంపాదించుకుంటారు కాబట్టి వాటి విషయంలో ఇట్ల విషయంలో కొద్ది చూస్తున్నట్టు పోతా ఉన్నారు, వాళ్ళకి కొంత టైం ఇస్తూ ఉన్నారు, ఖాళీ చేయమని చెప్తా ఉన్నారు, ఖాళీ చేసిన తర్వాతే కూర్చోగొడతా ఉన్నారు.
ఎందుకంటే ఇప్పటికే HYDRA రాయదుర్గంలో ఒక ఇంటిని కూలగొట్టే విషయంలో విమర్శలు వచ్చిన తర్వాత ఇల్లు కూలగొట్టే విషయంలో కొంత టైం తీసుకుంటా ఉన్నారు. కొంత వాళ్ళు షిఫ్ట్ కావటానికి, వాళ్ళు ఇల్లు మార్చుకోవటానికి, అక్కడి నుంచి వేరే ప్రాంతానికి నివాసాన్ని మార్చుకోవడానికి కొంత టైం ఇస్తూ ఉన్నారు. ఆ టైంలో భాగంగానే నోటీసులు ఇచ్చినట్టు మనకి కనపడుతుంది. అది కేటీఆర్కైనా, కేటీఆర్ ఫామ్ హౌస్కి కూడా కొలతలు వేసి పద్ధతిగా చెప్పి నోటీసులు ఇచ్చి కూలగొట్టాలని ఆలోచనతో ఉన్నారు. దూకుడుగా వెళ్ళే వాళ్ళైతే ఈ పాటికి ఫామ్ హౌస్ కుప్పకూలిపోయి ఉండేది. కానీ అలా ఆ పద్ధతిలో HYDRA లేదు. కానీ ఒకటి నేను చెప్పేది ఏంటంటే, పెద్దవాళ్ళ విషయంలో, డబ్బులు ఉన్న వాళ్ళ విషయంలో వాళ్ళు అవసరం లేకపోయినా సరే చెరువుని కుంటల్ని ఆక్రమించి తమకు పలుకుబడి ఉంది కదా, స్థాయి ఉంది కదా, పదవి ఉంది కదా, మన అడిగేవాడు ఎవడ్రే అని చెప్పేసి కట్టుకున్న వాళ్ళ విషయంలో HYDRA అసలు వదిలి పెట్టొద్దనే డిమాండ్లు హైదరాబాద్ స్థానికులు వినిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే హైదరాబాదులో ఎక్కువ ఆక్రమించుకుంది మొత్తం వాళ్ళే. వా ఆ చెరువుని ఆక్రమించుకొని తమ వ్యాపార సముదాయాలుగా మార్చుకున్నారు, తమ పెద్ద పెద్ద విల్లాలుగా మార్చుకున్నారు, ఫామ్ హౌజులుగా మార్చుకున్నారు. కాబట్టి చెరువుల్ని ఫామ్ హౌజులుగా, చెరువుల్ని విల్లాలుగా, చెరువుల్ని నివాస సముదాయాలుగా, చెరువుల్ని వ్యాపార సముదాయాలుగా మార్చుకొని హైదరాబాద్ పర్యావరణానికి దెబ్బ కలిగించి రేపటి తరానికి వాటర్ కూడా లేకుండా చేద్దామనుకున్నటువంటి కుట్రబనేటువంటి వ్యక్తుల్ని హైదరాబాద్ని మరో బెంగళూరులో, హైదరాబాద్ని మరో నోయిడానో, హైదరాబాద్ని మరో ఖచ్చితంగా వాళ్ళని ఉపయోగించాల్సిన అవసరం లేదు, కూలగొట్టాల్సిందే అనేటువంటిది సగటు హైదరాబాద్ చేస్తున్నటువంటి డిమాండ్. ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం మాదాపూర్ డీమార్ట్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి Revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డితో పాటు దాదాపు అక్కడ నాలుగు కాలనీలు, కావూరి హిల్స్ ఇలాంటి ప్రాంతాలు దాదాపు రెండు వందల ఇళ్లకి నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. రెండు వందల ఇళ్లకి నోటీసులు ఇవ్వడం అంటే అంత చిన్న విషయం అయితే కాదు. అక్కడ దాదాపు సినీ ప్రముఖులు, ఐఏఎస్, ఐఆర్ఎస్, పెద్ద పెద్ద వ్యాపారులు. ఇప్పుడైతే తిరుపతి రెడ్డి మనకు అందుతున్న సమాచారం ప్రకారం అది అద్దిల్లు అని చెప్తా ఉన్నారు. అది ఎవరికో రెంట్కి ఇచ్చాను ఆఫీస్కి అని చెప్పేసి కూడా వినపడతా ఉంది. సరే, ఏదేమైనా ఆ సొంత ఇల్లా రెంట్ ఇల్లా, ఇప్పుడు కేటీఆర్ కూడా అదే వాదిస్తాడు, నా సొంత ఇల్లు కాదు అది రెంట్ ఇల్లు, నేను రెంట్కుంటున్నానని వాదిస్తాడు. అది ప్రదీప్ రెడ్డికి సంబంధించిన ల్యాండ్ అని కూడా వాదిస్తూ ఉంటాడు. అది ఎవరిదైనా అది ఎవరిదైనా సరే అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే, బఫర్ జోన్లో ఉంటే అది ఎవరిదో అనేటువంటిది హైడ్రాకు అవసరం లేదు. కూల్చివేయటం, ఆ చెరువుని ఎఫ్టీఎల్ కాపాడటం మాత్రమే HYDRA చేసే పని. కానీ యాక్చువల్గా ఏంటంటే ఆల్రెడీ దుర్గం చెరువుకి సుందరీకరణ పేరుతో, చెరువులు సుందరీకరణ పేరుతో పెద్ద ఆనకట్ట కట్టేసి, పెద్ద గోడ కట్టేసి ఆ చెరువుని కుదించే ప్రయత్నం చేశారు. దాని వెనక పక్కనే పార్క్ కట్టేసి ఇది మాత్రమే దుర్గం చెరువు అని చెప్పే ప్రయత్నం చేశారు. దాని మీద కేబుల్ బ్రిడ్జి కూడా నిర్మాణం చేశారు. కేబుల్ బ్రిడ్జి ఇప్పటికి హైదరాబాద్కే తలమానికం అని కూడా చెప్పారు. కానీ ఏదేమైనా కేబుల్ బ్రిడ్జి కట్టాలు, టెక్నాలజీ పెంచుకోవటాలు, పెద్ద పెద్ద రోడ్లు వేయటాలు మనం సంతోషించాల్సిందే. కా అదే క్రమంలో రేపటి తరం కోసం హైదరాబాద్ చెరువుని కాపాడుకోవటం ప్రాధాన్యతగా ఉంచుకోవాల్సిందే. ఆ మేరకు ముందుకెళ్తున్నటువంటి హైడ్రాని అందరూ సపోర్ట్ చేయాల్సిందే అనేది ఒక వాదన.